అందరికీ నమస్కారం అండి. కేరళ రాష్ట్రానికి చెందినటువంటి Nimishapriya అనేటువంటి నర్సు యెమన్ దేశంలో 2008 నుంచి నర్సుగా పనిచేయడం జరుగుతుంది. అయితే అక్కడ జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, తను చాలా హాస్పిటల్స్లో నర్సుగా వర్క్ చేస్తూ అక్కడే ఒక క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ క్లినిక్ అక్కడ ఉన్నటువంటి ముస్లిం చట్టాల ప్రకారం లోకల్ స్థానికులతో పాటే బిజినెస్ చేయాలి తప్ప ఇండివిజువల్గా బయట వ్యక్తులు వచ్చి అక్కడ బిజినెస్ చేయడానికి లేదు. అలా పరిచయమైనటువంటి అబ్దుల్ బకర్ బర్దాని అనేటువంటి వ్యక్తితో ఆమె ఒక క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే పరిణామ క్రమంలో ఈమె చెప్తున్నటువంటి వెర్షన్ ఏంటంటే, ఆమెని లైంగికంగాను శారీరకంగాను అన్ని విధాల తన పాస్పోర్ట్ను కూడా తన దగ్గరే ఉంచుకొని, ఈ మనీ సర్క్యులేషన్ మొత్తం ఆయన దగ్గరే ఉంచుకొని ఈమెను విపరీతంగా టార్చర్ చేసేవాడు అనేటువంటి వెర్షన్ని ఆవిడ చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పరిణామ క్రమంలో ఆమె ఇతనుకు ఈ యొక్క మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తను నిద్రపోయే టైంలో తన నుంచి ఆ యొక్క పాస్పోర్ట్ని తీసుకొని దేశం విడిచి వెళ్ళిపోవాలనేటువంటి నెరేటివ్తో ఆమె ఆలోచించి ఆయనకి ఒక మత్తు ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల ఆ మత్తు ఇంజెక్షన్ ఓవర్ డోస్ అయ్యి అతను చనిపోవడం జరిగింది. ముస్లిం చట్టాల ప్రకారం ఆమెకు అక్కడ ఉరిశిక్ష విధించడం జరిగింది. ఈ నెల 16వ తేదీన వాస్తవంగా ఆమెకి ఉరిశిక్ష ఖరారైంది. కాకపోతే భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌత్య కారణంగాను లేదా మరికొంతమంది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం పెద్దలు చేస్తున్నటువంటి దౌత్య కారణంగాను ఆ ఉరిశిక్ష అన్నది పోస్ట్ పోన్ జరిగింది. ఇది నిజంగా అందరం ఆనందపడ్డ సందర్భం. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, ఆమె ఉరిశిక్ష నుంచి పూర్తిగా బయటపడేటట్టు ఈ ముస్లిం పెద్దలు, షియా పెద్దలు కూడా దౌత్యం చేసి తనని విడిపించే ప్రయత్నాలు అయితే స్పష్టంగా జరుగుతున్నాయి. మీడియాలో కూడా ఈ విషయం పట్ల చాలా సంచలనంగా ఈరోజు అంతా కూడా ఈ మీడియా చెప్తుందండి. ఈమెకి ఉరిశిక్ష పూర్తిగా రద్దయింది. ఇక్కడ ఉన్నటువంటి చట్టాల్లో ఇక బ్లడ్ మనీ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కోల్పోయినటువంటి కుటుంబానికి ఈ యొక్క కుటుంబం నుంచి 10 కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళు క్షమాభిక్ష పెట్టేటువంటి అవకాశం ఉంది. దానికి గతంలో వాళ్ళు ఒప్పుకోకపోయినా ఇప్పుడు ఈ బ్లడ్ మనీకి ఒప్పుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజంగా Nimishapriya అన్న అమ్మాయి మనకి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా మన భారతదేశ బిడ్డ కాబట్టి ఆమె క్షేమంగా భారతదేశానికి తిరిగి రావాలని మనందరం కోరుకున్నాం. అదే దిశగా ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకున్నాయి. ఇందులో కేఏ పాల్ గారి కృషి కూడా చాలా ఉందని చాలామంది, అలాగే ఈ ముస్లిం పెద్దలు చేస్తున్నటువంటి దౌత్యం కూడా ఈమెకు ప్రాణభిక్ష పెట్టేటట్టుగా ఉందని ఒక సంతోషకరమైనటువంటి వార్త వింటున్నాం. ఇది నిజం కావాలని మనందరం కోరుకుందాం. అందరికీ నమస్కారం అండి.